Chandrababu గారు ఇమీడియట్గా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సూపర్ సిక్స్ పేరుతో ఆరు పథకాలు ప్రకటించేశారు. ఈ ఆరు పథకాలు ఏంటంటే, ఒకటి యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఇది చాలా క్లియర్గా ఉంది. అంటే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అయితే అయినా ఇస్తాము యువతకి, లేదంటే ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశాలైనా కల్పిస్తాము అన్నారు. చాలా క్లియర్గా ఉంది. ఇక రెండోది, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థినికి ఏడాదికి పదిహేను వేలు ఏడాదికి. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నది ఏదైతే ఉందో అమ్మఒడి, దానికి తల్లికి వందనం అని పేరు పెట్టారు. ఈయన ఒక్కరికే ఇస్తున్నారు, వాళ్ళు ప్రతి విద్యార్థికే అంటున్నారు. ఇది కూడా చాలా క్లియర్గా ఉంది. ఇక మూడోది, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. అది ఒక్కటే రాశారు. మరి అది పల్లె వెలుగు ఇస్తారా, అన్ని బస్సులకి ఇస్తారా, ఇవన్నీ ఆ star mark rules and regulations ఏమైనా ఉన్నాయేమో చూడాలి. ఇక నాలుగోది, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు. ఇది ఇంకా అద్భుతంగా ఉంది, అంటే అర్థమయ్యేలాగా అద్భుతం అంటే. అలాగే ఐదోది, ప్రతి స్త్రీకి నెలకి పదిహేను వందలు. అలాగే ఆరోది, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం. అయితే ఇక్కడ ప్రతి స్త్రీకి నెలకి పదిహేను వందలు అంటే వీళ్ళు ఈ చిన్న కార్డులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని ఇప్పుడు కొన్ని కార్డులు వైరల్ అవుతున్నాయి, జేబులో పెట్టి తిరిగేస్తున్నారు అవి. అయితే అందులో ప్రతి స్త్రీకి పదిహేను వందలు అంటే ఇది పింఛను, అంటే పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసు ఉన్న వాళ్ళందరికీ నెలకి పదిహేను వందలు ఇస్తాము అన్నారు. మరి ఇందులో వితంతువులు ఉంటారు, వికలాంగ మహిళలు ఉంటారు, ఒంటరి మహిళలు ఉంటారు. ఇంకా వృద్ధాప్యం పింఛన్ అయితే దీంట్లోకి రాదు, ఎందుకంటే అది యాభై తొమ్మిది పైన కాబట్టి. సో ఇటువంటి నేపథ్యంలో ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు ఇస్తానని ప్రకటించారు ఆ పింఛన్లో Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఇక్కడ ప్రతి స్త్రీకి నెలకి పదిహేను వందలు ఉన్నారు. ఇది పింఛన్లోకి వస్తుందా లేదంటే సాయంలోకి వస్తుందా? సాయం వేరు పింఛన్ వేరు అంటారా, లేదంటే రెండూ ఒకటే అని ఈ పదిహేను వందలు తీసుకున్న వాళ్ళకి అది వర్తించదా, అది తీసుకున్న వాళ్ళకి ఇది వర్తించదా? ఈ క్లారిటీ అయితే ఇవ్వాలి. అలాగే బస్సుల విషయంలో కూడా పల్లె వెలుగు వరకు ఉచిత బస్సు ప్రయాణమా, మహిళలకి సెపరేట్గా బస్సులు వేసి ఆ బస్సుల్లో మాత్రమే ఉచిత బస్సు అని చెప్పి రన్ చేస్తారా? ఎందుకంటే ఆల్రెడీ ఇబ్బందులు చూస్తున్నాం, తెలంగాణలో చూసాం, కర్ణాటకలో చూస్తాం. అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ మహిళలకు రాకూడదు అంటే ఖచ్చితంగా ఒక ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఆలోచించాలి. అందరికీ ఇప్పుడున్న బస్సుల్లోనే ఎక్కేయండి అంటే అప్పుడు స్త్రీల సంగతి సరే, పురుషులు ఇబ్బంది పడతారు, మగవాళ్ళు బస్సులో ప్రయాణం చేయాలంటే భయపడతారు, ఆ పరిస్థితి వస్తుంది. ఈ పథకాలకు సంబంధించి క్లారిటీ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఓట్లు గల్లంతయ్యే అవకాశం ఉంటుంది.